Eroje sanivaram, అలానే amavasya కూడా. అంతేకాకుండా ఈరోజు సూర్యగ్రహణం కూడా. సూర్యగ్రహణం శనివారం అమావాస్యతో కలిసి రావడాన్ని చాలా విశేషమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ రోజుని శని అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు uppu nimmakayatho ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లో నుండి దుష్టశక్తులు అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. uppu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులలో uppu కూడా ఒకటి. ఈ అమావాస్య రోజు ఎవరైతే ఈ పరిహారాన్ని పాటిస్తారో అలాంటి వారికి ఈ రోజుతో కష్టాలన్నిటికీ పులి స్టాప్ పెట్టవలసిందే. అంతేకాదు, ఆర్థిక పరంగా అనారోగ్యపరంగా ఎదుర్కొంటున్న ప్రతి కష్టానికి కూడా ఏదో ఒక పరిష్కారం లభించవలసిందే. చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా సరే ఈ పరిహారం చేశాక ఇంట్లో dabbu అనేది బాగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. dabbu ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. ఈ సమాజంలో ప్రతి మనిషి కూడా dabbu అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. డబ్బుతోనే ఈ సమాజం నడుస్తూ ఉంటుంది. ఎవరి దగ్గర అయితే ఎక్కువ dabbu ఉంటుందో అలాంటి వారికే ఈ సమాజం మర్యాదను, గౌరవాన్ని ఇస్తుంది. అంతేకాదు, డబ్బుని అధికంగా సంపాదించిన వారికే కీర్తి ప్రతిష్టలు, ప్రశంసలు దక్కుతాయి. మరి అలాంటివే కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు. మరి ఈ అమావాస్య రోజు uppu nimmakayatho ఇలా చేయడం వల్ల మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయం కలుగుతుంది. అంతేకాదు, జీవితంలో dabbu సమస్య అనేది రానే రాదు. అత్యంత శక్తివంతమైనటువంటి రోజు ఈరోజు. అలానే చాలా అరుదైనటువంటి రోజు కూడా. ఈ రోజున ఈ పరిహారం చేయడం వల్ల చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా సరే అపర కుబేరులు అవడానికి ఎన్నో రకాల మార్గాలు తెరుచుకుంటాయి. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈరోజు పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య, అలానే సూర్యగ్రహణం కూడా. ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. అందుకే ఈ గ్రహణానికి భారతదేశంలో పాక్షిక కాలం కూడా లేదు. అయితే అమావాస్య శనివారంతో కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేస్తే ఎంతటి దుష్టశక్తి అయినా బయటికి వెళ్ళిపోవలసిందే. శని భగవానుని యొక్క అనుగ్రహం పొందవలసిందే. ఆ శనీశ్వరుని అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇంట్లో డబ్బే డబ్బు. అంతేకాదు, ఈరోజు శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు. జాతకంలో శని దోషాలను తొలగించుకోవచ్చు. ఈరోజు సాయంత్రం లోపు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అంటే బెల్లం అలానే గోధుమ పిండి కలిపి ముద్దలా చేసి పెట్టవచ్చు. నవధాన్యాలలో ఏదైనా ఒక ధాన్యాన్ని నానబెట్టి ఆవుకి ఆహారంగా పెట్టండి. ఇలా పెడితే శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు. అలానే మీ జాతకంలో రాజయోగం పడుతుంది. కాబట్టి మరి ఈరోజు uppu nimmakayatho ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. అలానే ఈరోజు శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందాలి అంటే నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటలా కట్టి ఆ మూటను పారే నీటిలో వదిలేయండి. నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి గజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీకు పట్టిన శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. అలానే ఈరోజు పితృ కార్యక్రమాలు శ్రాద్ధకర్మలు చేస్తే పితృదేవతల ఆశీస్సులు పొందుతారు. మరి ఈరోజు uppu nimmakayatho ఏం చేయాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని పోయండి. అలా పోసాక ఒక నిమ్మకాయను తీసుకోండి. బాగా పండిన నిమ్మ పండును తీసుకోండి. పురుగులు మచ్చలు వంటివి లేకుండా చూసుకోండి. దానిని సగానికి కట్ చేసి పసుపు కుంకుమను అద్ది ఆ నిమ్మకాయను ఉప్పు పైన పెట్టండి. అలా రెండు చెక్కలు చేసిన ఆ నిమ్మ చెక్కలను పసుపు కుంకుమ అద్ది ఉప్పు పైన పెట్టి ఆ బౌల్ని రాత్రంతా కూడా మీ యొక్క సింహద్వారం బయట వైపున, అది కూడా ఎడమ వైపున పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా ఆగుతుంది. లక్ష్మీప్రదమైనటువంటి ఉప్పు వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతేకాదు, జ్యేష్ఠాదేవికి పులుపు వస్తువులు అంటే చాలా ఇష్టం. అందుకే నిమ్మకాయను అలా పెట్టడం వల్ల జ్యేష్ఠాదేవి అక్కడే ఆగిపోతుంది, ఇంటి లోపలికి రాదు అని శాస్త్రం చెబుతుంది. ఎంతటి దిష్టినైనా తొలగించగల ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలానే ఒక మట్టి బౌల్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని నింపి అందులో ఒక నిమ్మకాయను పెట్టి ఆ దొడ్డుప్పు బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగాక మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి.
మీ ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోవాలి అని, దైవశక్తి అనుగ్రహం కలగాలి అని, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలి అని మనసులో చెప్పుకోండి. ఆ తరువాత ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ యొక్క వంటగదిలో ఏదో ఒక మూలన పెట్టండి. ఇలా రెండు మట్టి పాత్రలు, రెండు నిమ్మకాయలతో ఈ ఈ విధమైనటువంటి పరిహారం చేస్తే గనుక ఇంట్లో ఏ మూలన కూడా దుష్టశక్తి అనేది నిలవనే నిలవదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ratri పన్నెండు లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల తప్పనిసరి మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు, మీ ఒంట్లో ఉండే దుష్టశక్తులు, మీకు ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. dabbu లేదు అని బాధపడేవారు, మాకు dabbu సంపాదించకుండా దుష్టశక్తి అడ్డుకుంటుంది అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు దుష్టశక్తిని, చేతబడిని, శని దోషాలను, నవగ్రహాల దోషాలను దూరం చేసుకొని గ్రహాల యొక్క అనుకూలతతో మీ జాతకంలో రాజయోగం పడుతుంది. మీ దశ తిరిగిపోతుంది. ఎంతటి దరిద్రుడైనా సరే ఈ రోజున ఈ విధమైనటువంటి పరిహారాలు చేసి దశ అనేది మలుచుకోవచ్చు. అంతేకాదు, ఎంతటి దురదృష్టవంతుడైన ఈ పరిహారంతో అదృష్టవంతుడిగా మారవలసిందే. కోట్లు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి. దుష్టశక్తులు మీ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండవు. ఇలా రెండు మట్టి బౌలను ఇలా మీ సింహద్వారానికి ఎడమ వైపున పెట్టాక మళ్ళీ ఒక మట్టి ప్రమిదను మనం వంటగదిలో పెట్టాం కదా, ఆ రెండింటిలో ఉన్నటువంటి ఉప్పుని అలానే నిమ్మకాయను మరుసటి రోజు ఉదయాన్నే, అంటే రేపు ఆదివారం రోజు ఆ ఉప్పు నిమ్మకాయలను ఒక కవర్లో వేసేయండి. ఆ కవర్ని మీ ద డస్ట్బిన్లో కానీ, లేదా ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో కానీ, లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ విసిరేయండి. ఇలా చేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ పరిహారం కనుక ఈరోజు ఎవరైతే పాటిస్తారో అలాంటి ఇంట్లో ఖచ్చితంగా ఒక్క గంటలో దరిద్రం పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే ఈరోజు ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఆవుకి ఆహారాన్ని పెట్టడం వల్ల జాతక దోషాల నుండి విముక్తిని పొందుతాము. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.